హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఈ రోజు అయితే కన్యకా పరమేశ్వర పుట్టినరోజు కూడా ఈ రోజేనండి. అయితే కన్యకా పరమేశ్వర పుట్టినరోజు వైసెస్ చాలా బాగా చేస్తారు. మనకు దగ్గరలో ఎక్కడ వైసెస్ సంబంధించిన సంఘాలు ఏం లేవు కాబట్టి దాని గురించి మనకైతే కుంకుమ పూజలు అది చాలా చేస్తారు. మన దగ్గరలో మేము ఉండే దగ్గరలో ఎక్కడా లేవన్నమాట. అయితే ఈరోజు ఇంకా రెగ్యులర్గా ఉదయాన్నే లేచి రెగ్యులర్గా ఎలా పూజ చేసుకుంటాను అలాగే పూజ చేసుకున్నాను. కులదైవం అయినప్పటికీ కూడా ఇంట్లో స్పేస్ లేక ఫోటో అనేది చిన్నది ఉంటుంది అనమాట. అది చిన్న పాకెట్లో పెట్టుకున్నంత ఫోటో చిన్నది ఉంటుంది అంతే, అంత పెద్దదైతే ఉండదు. ఇంకా పూజ అది అయిపోయిన తర్వాత ఈరోజు ఒక స్పెషల్ డిష్ అయితే చేశానండి. అది ఏంటి అంటే ఆనపకాయ దోశ అనమాట. ఆనపకాయ దోశ ఏంటి సంధ్య అని మీరు అందరూ అనుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది ఆనపకాయ దోశ. క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా చేసుకోవచ్చు, మెత్తగా కావాలి సాఫ్ట్గా ఉండాలనుకుంటే అలా కూడా చేసుకోవచ్చు అనమాట. కానీ ఈజీగా అంటే పెద్ద ప్రాసెస్ లేకుండా సింపుల్గా చేసుకోవచ్చు. అన్ని దోశలు ఎలా చేస్తామో ఈ దోశ కూడా మనం అలా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే కోటా బియ్యం ఉంటాయి కదా రైస్, అవేమో శుభ్రంగా క్లీన్ చేసి కడిగి ఒక రెండు గంటల కాలం నానబెట్టుకుంటే, రెండు గంటల కాలం మూడు గంటల కాలం అయితే చక్కగా నానబెట్టుకోవాలి. అవి నేనైతే నైట్ నానబెడదాం అనుకున్నాను, మర్చిపోయాను. మార్నింగ్ లేచి దీపం పెట్టి, అంటే ఉదయాన్నే లేచి ఫస్ట్ టీ తాగుతాం కదా, అప్పుడు నానబెట్టేసాను అనమాట. బియ్యం నానిపోయిన తర్వాత బాగా కడిగి వడపెట్టుకోవాలి. అంటే దోశల రుబ్బది ఎలా ఆడుకుంటామో యాజ్ it is అలా ఆడుకోవాలి. అది మిక్సీ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అయితే ఇప్పుడు దోశ కోసం అని చెప్పేసి ఇప్పుడు ఆనపకాయ దోశ అన్నాను కదా, అవైతే ఆనపకాయని మరీ లేతగా కాక ముద్రగా ఉండేది అలా తీసుకొని ఆ పైన తో తొక్క తీసేసి లోపల గింజలన్నీ తీసేసి ఇలా ముక్కలు అనేది కట్ చేసుకోవాలి మనము. ఇంకా బాగా లేతగా ఉందనుకోండి ముక్కలు పిక్కలు చాలా పలుచగుంటే అది కూడా వేసేసుకోవచ్చు. నేను మీడియంది తీసుకున్నాను కాబట్టి ముక్కలు అనేది ఆ పిక్కలు అనేది తీసేసి ఓన్లీ ముక్కలు అయితే వేసాను. ఇందులోకి కాస్త మనకి ఇంకా టేస్ట్ పెంచడానికి అని చెప్పేసి ఎప్పుడు దోశలు వేసుకుంటే ఒక మసాలా అనేది నేను యాడ్ చేస్తూ ఉంటాను. మీకు అందరికీ తెలుసు. ఆ మసాలా ఏంటంటే జీలకర్ర, అల్లం, పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేసి మిక్సీ చేసి దోశలు అప్పుడప్పుడు కలుపుతుంటాను కదా, ఇప్పుడు సేమ్ అలాగే వేసుకోవాలి. మీకు కారం తినము, మాకు అంటే ఎక్కువ కారం వద్దు, చట్నీ ప్రత్యేకించి చేసుకోవాల్సిన పని లేకుండా కావాలి అంటే ఇందులో కొంచెం ఎక్కువ పచ్చిమిర్చి అల్లం వేసుకుంటే మీకు మామూలుగా అది ఈ స్పైసీ మనకు సరిపోతుంది. ఏదో ఒక పికిల్ పక్కన పెట్టుకొని తినేయచ్చు. లేదు మనకి సపరేట్గా చట్నీ అది కావాలంటే చూసుకొని పచ్చిమిర్చి వేసుకోండి, ఎందుకంటే అది ఇది కారం అయిపోతుంది. పచ్చిమిర్చి కొంచెం నేనైతే చట్నీ కూడా మాకు పక్కన ఉండాలి కాబట్టి ఒక్క అలా తినరు కాబట్టి కొంచెం పచ్చిమిర్చి వేసేసి అలాగే చిన్న అల్లం ముక్క కాస్త జీలకర్ర వేసేసి ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోండి. ఎందుకంటే దోశలు అనేటప్పుడు అక్కడక్కడ ముక్కల్లా ఉంటే బాగుండదు అనమాట. బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఆనపకాయ అనేది తొందరగా వాటర్ లాగా కూడా అయిపోతుంది కాబట్టి నీళ్ళు ఏమి వేయకుండా ఆనపకాయ అనేది మిక్సీ పట్టుకోండి. ఇప్పుడైతే దోశల రుబ్బు అనేది ఒక బౌల్లోకి, అంటే దోశల రుబ్బు ఆనపకాయ రెండు కలుపుకోవాలి కదా. ముందే చెప్తున్నానండి, దోశల రుబ్బు అంటే మినపగుళ్ళు వేసేయచ్చు, మినపగుళ్ళు కాదండి, ఓన్లీ మనకి బియ్యం ఉంటాయి కదా ఆ బియ్యమే వేసుకొని మెత్తగా పేస్ట్లో ప్రిపేర్ చేసుకోవాలి. అప్పుడు ఈ ఆనపకాయ పేస్ట్ కూడా ఉంటుంది కదా, అది ఇది బాగా మిక్స్ చేసుకొని కాస్త సాల్ట్ వేసుకుంటే దోశలు వేసి ఒక పావు గంట ముందు ఇలా కలిపి పక్కన పెట్టుకున్నాం అనుకోండి, దోశ నీట్గా వస్తుంది. ఇవన్నీ కలిపి మీకు ఇంకా కావాలి అనుకుంటే నువ్వులు కూడా యాడ్ చేసుకొని క్రిస్పీగా దోశ వేసుకుంటే చాలా బాగుంటుంది. ప్రజెంట్ అయితే నేను నువ్వులు వేయలేదు, అంటే అంటే మర్చిపోయాను అనమాట. ఆ తర్వాత వేసేసాను, వీడియో తీసిన తర్వాత వేసాను, ఇంకా సరే అని చెప్పేసి వదిలేసాను. మీకు కావాలి అనుకుంటే అక్కడక్కడ నువ్వులు తగులుతూ కూడా దోశలు చాలా బాగుంటాయి. ఇదంతా సాల్ట్ వేసి బాగా కలుపుకోండి. అంటే మీకు సాఫ్ట్గా కావాలి, మెత్తగా కావాలి, క్రిస్పీగా వద్దంటే కొంచెం ముద్దగా కలుపుకోండి. లేదు మీకు క్రిస్పీగా కావాలి అనుకుంటే కనుక కొంచెం పల్చగా కలుపుకోండి, అప్పుడు దోశ అనేది బాగా వస్తుంది అనమాట. ఇవన్నీ బాగా కలుపుకొని దీనికి ఏంటంటే కాంబినేషన్ కింద నేను ఉల్లిపాయ టమాటా చట్నీ చేస్తాను కదా ఎప్పుడు, ఆల్రెడీ మన ఛానల్లో కూడా పోస్ట్ చేశానండి ఎలా చేయాలి ఎలా చేయాలి ఏంటనేది కూడా. ఎవరికైనా ఇంకా కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి, ఆ రెసిపీ ఎలా చేయాలి అనేది మీకైతే షేర్ చేసుకుంటాను అనమాట. ఇది నేనైతే అంత సాఫ్ట్గా కాక అంత క్రిస్పీగా కాక దోశ అయితే వేస్తున్నాను. ఎందుకంటే మా మా పా పేనము ఫస్ట్ దోశలో ఒక నా మూడు నాలుగు దోశలు రావడానికి మాత్రం చాలా ఇబ్బంది పెడుతుంది, ఆ తర్వాత నుంచి వస్తుంది కాబట్టి కొంచెం దోశలా వేస్తున్నాను అనమాట. అంటే ఊతప్ప మామూలుగా మినపరొట్టె వేస్తాం, మినప దోశ వేస్తాం కదా, అలా వేసాను. లేదు కొంచెం మీకు రేకు బాగా వస్తుంది అంటే యాజ్ it is రవ్వ దోశలా పల్చగా వేసుకోవచ్చు. దానిపైన కాస్త నేను ఉల్లిపాయలు అనేది వేసాను అనమాట. అక్కడక్కడ చిన్న ఉల్లిపాయలు వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. దాంతో దాని కాంబినేషన్ కింద అయితే నేను చెప్పాను కదా టమాటా ఉల్లి చట్నీ చేశానని, అదైతే మధ్యాహ్నం దా సారీ మధ్యాహ్నం అంటున్నాను, మార్నింగ్ దాంతో పాటు ఆనపకాయ దోశ టమాటా ఉల్లి చట్నీ చేశాను. సూపర్గా ఉందండి, టేస్ట్ కూడా చాలా బాగుందన్నమాట. యాక్చువల్గా అయితే ఇతను అదేంటి సంధ్య ఆనపకాయ దోశ అన్నారు, తిని చూడండి అప్పుడు మాట్లాడండి అని అన్నాను. చాలా చాలా బాగుంది. దీనితో చట్నీ దీనికి మనకి సూపర్ అనిపించుకుంటుంది అనమాట. ఆ చట్నీ కాంబినేషన్ కింద చాలా బాగుంటుంది. ఈరోజు అంతా ఆనపకాయ స్పెషల్ అనే చెప్పుకోవాలి. యాక్చువల్గా నేను స్టార్టింగ్ చెప్దాం అనుకున్నాను, మర్చిపోయాను అనమాట అలవాట్లో. కానీ ఈరోజు అంతా ఆనపకాయ స్పెషలే. అది ఏంటి అంటే ఫస్ట్ మా అమ్మతో మాట్లాడిన తర్వాత ఏం రోజు మాట్లాడుకుంటాం కదా, ఏం కూర చేసావు ఏంటి అని చెప్పేసి అడిగినప్పుడు మా అమ్మకి చెప్పినప్పుడు అర్థమైంది, ఈరోజు అంతా మా ఆనపకాయ స్పెషలే ఇంట్లో అయ్యిందని. ఆనపకాయ పెసరపప్పు చేశాను, ఆనపకాయ మళ్ళీ ఒట్టి బెండకాయ ఫ్రై చేశాను, మళ్ళీ బెండకాయ ఆనపకాయ కలిపి పులుసు కూడా ప్రిపేర్ చేశాను. అంత తర్వాత అందుకే అనుకున్నాను అనమాట ఈరోజంతా ఆనపకాయ స్పెషలే ఇంట్లో రెసిపీస్ అయితే చేశానని చెప్పేసి. అంటే ఒక ఫుల్ ఆనపకాయ తీసుకున్నాను మొన్న రైతు బజార్కి వెళ్ళేటప్పుడు, దాన్ని ఇలా అన్ని రకాలుగా ప్రిపేర్ చేసేసి మొత్తానికైతే ఈరోజు మంచి మధ్యాహ్నంలోకి పప్పు, ఆనపకాయ పప్పు పులుసు సూపర్ కాంబినేషన్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. చప్పటి పప్పు పులుసు చాలామంది చేసుకుని తింటారు, కానీ ఆనపకాయ పప్పు పులుసు సూపర్గా ఉంటుంది. అయితే ఇంకో విషయం అండి, అప్పుడప్పుడు మా అమ్మ ఒక చిన్న స్వీట్ చేస్తూ ఉంటుంది. అనుకోకుండా జరిగి అది జరిగితే స్వీట్ అయితే చేసిస్తుంది అనమాట. ఈ స్వీట్ నాకు చాలా చాలా గుర్తుంటుంది, ఎందుకంటే మేము సమ్మర్ హాలిడేస్కి వచ్చేటప్పుడు మా అమ్మ ఏం కావాలి ఏంటని అడిగితే ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్పేవాళ్ళం, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పేవాళ్ళం అనమాట. అంటే నానమ్మ వాళ్ళ ఇంట్లో ఉండి చదువుకునేటప్పటికి కూడా నాకు అక్కడ వాళ్ళు పెట్టలేదని కాదు, కాకపోతే వచ్చిన తర్వాత వాళ్ళకి ఏది నచ్చితే అది పెట్టే పెట్టడం అనేది సహజంగా అందరికీ ఉంటుంది అనమాట. అందరి మదర్స్కి అలవాటు అనేది ఉంటుంది. నాకైతే ఎక్కువగా మా నాన్నకి నాకు స్వీట్లు అంటే చాలా ఇష్టం అనమాట. పాలు ఇరిగిపోయిన ట్రిప్పల్లో మా అమ్మ ఈ స్వీట్ ఈజీగా చేసి ఇచ్చేది. ఈ స్వీట్ ఏంటంటే మా చెల్లి ఎక్కువగా స్పైసీ తింటుంది, తీపి తింటుంది. కానీ మా నేను మా నాన్న మాత్రం ఎక్కువ తీపి తినడానికి ప్రిఫరెన్స్ ఇస్తాము. ఇది ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుందండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే పాలు విరిగిపోతాయి కదా, సమ్మర్ మనం ఎంత వేడి చేసినా పాలు అనేది ఆటోమేటిక్గా విరిగిపోతూ ఉంటాయి. మరగబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఒక్కోసారి విరిగిపోతాయి అన్నమాట. ఎందుకంటే ఎండలు అలా ఉన్నాయి. అవి ఏంటంటే ఇది చేసుకోవాలి అంటే కనుక ప్రత్యేకించి మనం వెనిగర్ కానీ నిమ్మకాయ కానీ అలాగే పెరిగేసి కానీ పాలే మిరపకుండా అలా ఇరిపితే బాగోదన్నమాట. ఇది దానికి సహజంగా అది ఇరిగితే కనుక ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. పాలు బాగా మరిగిపోయిన తర్వాత ముక్క ముక్కలు అయిపోద్ది కదా, వాటర్ అంతా సైడ్ పంపేసుకోవాలి. స్టెయిన్ చేసుకున్న తర్వాత వడకట్టుకున్న తర్వాత మళ్ళీ మీరు తీసుకుని కళాయి అవ్వచ్చు లేదా గిన్నె అవ్వచ్చు, అందులో వేసుకొని మీకు దానికి ఒక నేను తీసుకున్న దానికి ఒక హాఫ్ ప కప్పు పంచదార అయింది. ఆ పంచదార వేసిన తర్వాత అదంతా ఉడికి బబుల్స్ లాగా వచ్చి చిన్న చూసారా ఇలా వాటర్ లాగా అంతా పాకం అనేది దిగుతూ ఉంటుంది అనమాట. ఇంకా బాగా దగ్గరికి అయిన తర్వాత ఈ పాకం అనేది పట్టేసి, అలా అని చెప్పేసి ఇలా ఇలా గుండు చేసేయొద్దండి, బాగోదు. జస్ట్ అలా స్ప్రెడ్ అయిన తర్వాత పాకం అనేది ఉడికి అందు లోపలికి వెళ్తూ ఉంటుంది కదా, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదైతే మాత్రం నాకు ఎప్పుడు పాలు ఇరిగిపోయినా ఖచ్చితంగా ఇదైతే చేస్తాను. ఫస్ట్ మా అత్తవారింట్లో ఇది తెలిసేది కాదు, ఆ పాలు ఇరిగిపోతే కొంచెం పంచదార వేసేసి తాగేసేవారు. నాకు మా అమ్మ చిన్నప్పటి నుంచి మా ఇంట్లో ఎప్పుడు పాలు ఇరిగిపోయినా ఒక చిన్న గ్లాసులో విరిగిపోయినా కూడా చేసి ఇచ్చేది. నేను ఇతనికి ఒకసారి చేసిస్తే చాలా బాగుంది అన్నారు. ఇంకా అప్పటి నుంచి మా ఇంట్లో పాలు కావాలని అయితే ఇరపనండి, బై మిస్టేక్ ఒక్కోసారి జరిగిపోతూ ఉంటుంది అనమాట, మనకు అనుకోకుండా ఇరిగిపోతూ ఉంటుంది. నిన్న ఈవినింగే తీసుకొచ్చాను పాలు ప్యాకెట్టు, కాకపోతే ఇరిగిపోయింది. సరే ఇంకా ఇంత ఎండలకి మనమే ఉండలేకపోతున్నాం, పాల ప్యాకెట్ ఉంటే ఆ షాప్కి వెళ్ళి మనం డిస్కషన్ చేస్తామని చెప్పేసి ఇలా అయితే ప్రిపేర్ చేశానండి. ఇది ఎలా ఉంటుందంటే జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది, తింటూ ఉంటే చాలా గమ్మత్తుగా ఉంటుందన్నమాట. ఇది ఎంత బాగుంటుందంటే మాటల్లో వర్ణించలేనంత బాగుంటుంది. ఎక్కువ అంటే ఇప్పటికీ కూడా నేను అక్కడికి వెళ్తే మా అమ్మ ఖచ్చితంగా ఇదైతే చేసిస్తూ ఉంటుంది ఎప్పుడైనా పాలు ఇరిగిపోతే. కాకపోతే పన్నీర్తో ఇది చేసుకుంటే అంటే మనం కొనుక్కున్న పన్నీర్ అయినా తయారు చేసిన పన్నీర్ అయినా కానీ అంత టేస్ట్ అయితే రాదు. ఇలా ఈ ప్రాసెస్లో అయినప్పుడు చేసుకుంటేనే చాలా బాగుంటుంది. చూసారా ఆ క్రీమీ జ్యూస్ అది ఎలా ఉందో, ఇది చాలా చాలా బాగుంటుంది. మీరు ఇంట్లో ట్రై చేయండి ఎప్పుడైనా పాలు ఇరిగిపోతే అప్పటికప్పుడు. చాలామందికి ఇది తెలిసి ఉండొచ్చు, కానీ ఈ నేను ఈ విషయం మీకు దేనికి ఎందుకు షేర్ చేయను చేశానంటే ఇది చేసేటప్పుడల్లా నాకు మా ఇంట్లో చేసేటప్పుడు మేము ఎలా ఫీల్ అయ్యేవాళ్ళము, మా ఇది ఎలా తినేవాళ్ళము, నేను ఎంత ఇష్టంగా తినేదో నాకు గుర్తొచ్చిందనమాట. ఇంకా మధ్యాహ్నం అయితే లంచ్ అయిపోయింది. ఇంక స్వీట్ కూడా ఇతను తినేసిన తర్వాత ఈరోజు చెప్పాను కదా ఇంకొక మెచ్యూర్ ఫంక్షన్ లెహంగా కుడుతున్నానని. ఈ ఈరోజైతే ఈ బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను. ఉదయం నుంచి కొంచెం ఇవన్నీ చేసుకోవడం, వంట పనులు కొంచెం ఎందుకో చిరాకు అనిపించేసి ఉదయం అంతా మిషన్ తీయలేదండి. మధ్యాహ్నం లంచ్ అయ్యాక స్టార్ట్ చేశాను. అంటే నైట్ కట్ చేసేసి వదిలేసాను. లంచ్ అయిన తర్వాత స్టార్ట్ చేశానండి. మొత్తానికి అయితే స్టిచ్ చేస్తాను అనమాట. ఇంకా కొంచెం హెమ్మింగ్ పనే ఉంది, అది తర్వాత చేద్దాంలే. ఇంకా రెండు బ్లౌజులు ఉన్నాయి అయితే కుట్టడానికి, అదైతే ఇప్పుడు స్టార్ట్ చేయాలి. ఇది ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత అది స్టార్ట్ చేయాలి. కానీ బ్లౌజ్ కుట్టాను కానండి, చిన్న చిన్న ఏదో చిన్న పాప కుట్టినంత ఫీలింగే నాకు వచ్చింది. అంటే మెచ్యూర్ అయిన అమ్మాయి కుట్టానని ఫీలింగే రాలేదన్నమాట. చిన్న పాపకి ఎవరికో కుట్టాను అనే ఫీలింగ్ అయితే నాకు ఉంది. చాలా చాలా బాగా వచ్చింది ఈరోజు కూడా, ఇప్పుడు కూడా అనేది. అంటే అంటే ముందు రాలేదా అంటే ముందు కూడా వచ్చింది, కాకపోతే చూడటానికి నీట్ ఫినిషింగ్ అనేది అంటే ఇది పైపింగ్ చేయను అనుకున్నాను, కాకపోతే నీట్ ఫినిషింగ్ లేదని పైపింగ్ వేస్తేనే ఇప్పుడు నీట్ ఫినిషింగ్గా అనిపిస్తుంది అని చెప్పేసి మళ్ళీ పైపింగ్ వేసాను. బ్లౌజ్ అంతా స్టిచ్ చేశాను, కానీ మళ్ళీ దాని మీద పైపింగ్ అనేది వేసానండి. ఇంకా ఈ రెండు బ్లౌజులు అయితే కట్ చేయాలి ఇప్పుడు. ఈ రెండు బ్లౌజులు కట్ చేసేసి నై వీలైతే నైట్ కుట్టేస్తాను, ఒకటైనా కుడతాను, లేదంటే రేపు మధ్యాహ్నం కల్లా ఈ రెండు బ్లౌజులు ఫినిష్ చేయాలి, రెండు డ్రెస్సులు హ్యాండ్స్ వేయాలి. అయితే ఈ రోజైతే ఇంట్లో పనులు చేసుకుంటూ బద్ధకంగా చిరాగ్గా ఉండి ఆ డ్రెస్ అయితే ఫినిష్ చేశాను. ఆ డ్రెస్ కుట్టడానికి మెయిన్ బద్ధకంగా ఎందుకు అనిపించిందంటే ఇంత ఎండల్లో ఆ చిన్న డస్ట్ అనేది మరీ ఇరిటేటింగ్గా అనిపిస్తుంది, అందుకు చాలా చిరాగ్గా అనిపిస్తుంది. అందుకే కొంచెం డిలే డిలే చేస్తూ కుట్టుతూ వచ్చాను అనమాట. కాకపోతే అక్కడే కొంచెం బుర్ర పని చేయలేదు నాకు, అది ఆపేసి బ్లౌజ్ ఏదో అందాక స్టిచ్ చేయాల్సింది కదా, అలా టైం వేస్ట్ చేశాను. అంటే కొంచెం ప్లాన్ అయితే మిస్ అయింది ఈసారి. అయితే ఈరోజు రెసిపీస్ చూసారు కదా, చాలా చాలా సింపుల్గా మా మా సమ్మర్లో మా అమ్మ ప్రత్యేకించి చేసిన స్వీట్ ఇదనమాట. ఏదైనా ఉంది వెంట వెంటనే చేసేది అంటే ఇదొకటి. అలాగే దీంతో పాటు అప్పుడప్పుడు పాలకోవా కూడా ఇంట్లో మా అమ్మ ప్రిపేర్ చేసేది. పాల బిళ్ళలు, పాలకోవా బిళ్ళలు అంటాం అనమాట. అది చాలా బాగుండేది. అక్కడక్కడ మీగడ తగులుతూ చాలా టేస్ట్గా అనిపించేది. కాకపోతే స్వీట్లు అనేది నేనే ఎక్కువ మా ఇంట్లో తింటాను కాబట్టి నాకు ఎక్కువగా స్వీట్లే మా అమ్మ చేసి ఇచ్చేది. స్వీట్లు మా నాన్న నేను ఎక్కువ తింటానండి. పాల తప్పలు గీక్కోవడం ఇవన్నీ మాకు అలవాటు ఉండేది. ఈరోజు రెసిపీస్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. ఇదైతే మాత్రం సూపర్ అండి. చేసినంత ట్రిప్ అలా నాకు అవే నాకు గుర్తొస్తూ ఉండేవి. అవి మా అన్నయ్య కూడా పెద్దగా తినేవాడు, అంటే నోట్లో మనం ఇస్తే తిన తింటాడు కానీ అంత ఇష్టంగా అని తినడం అదే ఉండేది కాదు. నేను మా నాన్న మాత్రం ఖచ్చితంగా అవి చక్కగా తినేవాళ్ళము, ఇంకా దెబ్బలాడుకుంటూ దెబ్బలాడుకున్నట్టు. అయితే ఈరోజు స్పెషల్ ఇంకోటి మీకు తెలుసు కదా, ఆనపకాయ దోశ అయితే ప్రిపేర్ చేశాను. మీరు ఇంట్లో ట్రై చేయండి. ఈ రెండు రెసిపీస్ ఎలా వచ్చి ఏంటో ట్రై చేసి వీడియో నచ్చి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్. వీడియో నచ్చి.